ఆమె అనేకులకును నాకును సహాయురాలై ఉండెను. గొప్ప మాట చూడండి. ఇప్పుడు ఒక మాట మిమ్మల్ని అడుగుతాను. ఈ సిఫారసు అనేది తెలుగు మాట, ఇంగ్లీష్ మాట చెప్పాలి.
తెలుగేనండి.
సిఫారసు అనేది తెలుగా ఇంగ్లీషా? లెక్చరర్ గారు ఉన్నారు, ఇంగ్లీష్ సార్ చెప్పాలి.
తెలుగు అండి అది.
తెలుగు.
సిఫారసు.
తెలుగే.
సిఫార్సు అంటే రికమెండేషన్.
తెలుగులో సిఫారసు, ఇంగ్లీష్లో మీరు చెప్పిన మాట.
సరే, ఇంకొక మాట. డజన్ అనేది తెలుగు మాట, ఇంగ్లీష్ మాట?
అది ఇంగ్లీష్.
Very good. అంటే మనకు ఎలా ఉంటుందంటే తెలుగు ఏమో కొన్నిసార్లు ఇంగ్లీష్ మాట్లాడతాం, ఇంగ్లీష్ ఏమో తెలుగు మాట్లాడతాం.
అవును కదా.
చూడండి, అక్క రాగానే మనకు మొలకలు ఇచ్చింది. ఇండియాలో మొలకలు తింటాం, చైనాలో ఉదయాన్నే ఎలకలు తింటారు. వాళ్ళు యాక్టివ్గా ఉంటారన్నమాట వాళ్ళు. కాబట్టి మరి అక్క మరి మనకేం తయారు చేసిందో తెలియదు కానీ మరి కాబట్టి ఇక్కడ అంటున్నాడు, కెంక్రేయాలో ఉన్న సంఘ పరిచారకులు. దేవుని యొక్క గొప్ప కృప ఏంటంటే హెబ్రోను సహవాసంలో ఏ ప్రాంతానికి వెళ్ళినా అక్కడ ఒక సహోదరి మన కొరకు ఉంటుంది. అవునా కదా? కానూరులో ఉన్న ఆ సహోదరి, లేదా పోరంకిలో ఉన్న సహోదరి, ఇప్పుడు కేంక్రయాలో ఉన్న సంఘ పరిచారకురాలకు సహోదరి. ఈ కేంక్రయ దగ్గర అక్క మీరేమన్నా రాసు, పెనమలూరు కొట్టకుండా మామూలుగా కొట్టేయకుండా పెనమలూరులో ఉన్న మన సహోదరి. దేవుడు నిజంగా ఒక్కొక్క చోట ఒక్కొక్క సహోదరి అంటే ఆ సహోదరి ఏం చూపిస్తుందంటే ఆమె, ఆమె భర్త, ఆమె కుటుంబం అంటుంది కదా. ఎవరు? లూదియ, నేను ప్రభునందు విశ్వాసం దాన్ని నా ఇంటికి అంటే అర్థం ఏంటి? నేను, నా బిడ్డలు, నా కుటుంబం. అలా దేవుడు మరి ఒక్కొక్క చోట ఒక్కొక్క కుటుంబాన్ని ఏర్పరిచాడు. అలా సంఘంలోనే కాదు వారి పరిచర్య, వారున్న ప్రాంతంలో కూడా ఒక భాగం తీసుకుంటున్నారు. ఇప్పుడు ఆమెకు అవసరం వచ్చింది, ఆమెకు సహాయం చేయాల్సి వచ్చింది, ఆమెకు కష్టం వచ్చింది. ఇప్పుడు పౌలు రాస్తూ అంటున్నాడు, ఆ ఆమె కోసం నేను సిఫారసు చేస్తున్నాను, ఆమెకు ఎలాంటి సహాయం కావాలన్నా మీరు, ఎందుకంటే ఆమె సంఘానికి సహాయం చేసింది, సువార్తకు సహాయం చేసింది. అందుకని ఈ అధ్యాయం అంతా చదివితే ఆ సంఘ పనివారు, జత పనివారు, తోడి పనివారు, సువార్తలో పనివారు, నా పరిచర్యలో పనివారు, ప్రార్థనలో పనివారు, నా ప్రయాణాల్లో పనివారు, నా ప్రయాసలో పనివారు, వీళ్ళందరూ ఎవరంటే చెప్పండి, పనివారుగా. నిజంగానే దేవుని బిడ్డలంగా మనం అలాగున మరి ఉన్నప్పుడు దేవుడు ఒక రోజున మన సహాయం కూడా తీరుస్తాడు. రోజున మరి అక్క కూడా బైబిల్ తీసుకుని వచ్చింది. అలాగే మరి అందరూ కూడా ఈ ప్రాంతంలో ఉన్న సహోదరులు వారు ప్రభు బిడ్డలకు సహాయం చేయడం ద్వారా ఒక దినాన ప్రభు వారికి, అందుకని మీరు చూపిన ప్రేమను మీరు పరిశుద్ధులకు చేసి ఉపచారం ఇంకనూ చేయించునని బట్టి మీరు చూపిన ప్రేమను మర్చిపోవటానికి దేవుడు అన్యాయస్తుడు. God is never just injustice. ఎప్పుడు కూడా అన్యాయస్తుడిగా.
అలాగే కుటుంబాన్ని తండ్రి మీరు దీవించి ఆశీర్వదించినట్లుగా ప్రభువు సహాయపడుతారు. పరిశుద్ధుడైన తండ్రి, ప్రభు యేసు క్రీస్తు నామంలో నీ పాదాలు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. పెనమలూరులో ఎంతవరకు నీ దాసులు ప్రభు అనేక ప్రాంతాలు, ఏరియాలు, సెంటర్లు సువార్త అన్ని జనుల మధ్యలో నిజంగా పెనమలూరులో ఉన్న టెంపుల్స్ విజయవాడలో ఎక్కడా లేవు ప్రభువ. ఎక్కడ చూసినా అడుగడుగున మరి ఒక బస్ స్టాప్కి మధ్యలో మూడు టెంపుల్స్ ఉంటాయి ప్రభువ. అలాంటి అన్ని జనుల మధ్యలో తండ్రి నిజంగా ఈరోజు సువార్త జరిగింది, ఎంత కృప చూపారు, సహాయం చేశారు. దినాన ప్రభువ ఈ ప్రాంతమంతా కూడా ప్రభువ కేంక్రయాలాగా అయిపోవాలి తండ్రి. అక్కడ సంఘ పరిచారకులు ఉండేవారు, అక్కడ పరిశుద్ధులు ఉండేవాళ్ళు, అక్కడ పనివారు ఉండేవారు. అంతేకాదు ఎన్నో సంవత్సరాలుగా మేము కూడా ప్రార్థిస్తున్నాం, పెనమలూరులో ఒక దీపస్తంభం లేదు ప్రభువా. హెబ్రోను ద్వారా ఖచ్చితమైతే సియోను నుండి ఒక చిన్న సంఘము కలిగి ఉండటానికి కూడా ఫ్యూచర్లో సహాయం చేయండి. అలాగే ఈరోజు సువార్తలో తోడుగా ఉంటూ వచ్చారు దాస్ అబ్రాహ్మణ టీం అందరం కలిసి ప్రభువా పరిచర్లో ఇచ్చిన ఈ భాగ్యాన్ని బట్టి మీకు ఎంతో వందనాలు చెల్లిస్తున్నాం. ఈ సమయంలో ప్రభువా మరి దాస్ గారు విజయక్క ఎంతో ప్రేమతో మమ్మల్ని ఆహ్వానించారు. గత వారమే కాదు ఈరోజు కూడా మా తండ్రి అట్లాగే మా ప్రభువా దాసు వినయన్న తన చేతి పనిని దీవించండి. అలాగే కృప కూడా ప్రభువా దూర ప్రాంతం బెంగళూరులో ఉన్నాడు. తన కాపుదల భద్రత క్షేమం కొరకు మీ గృహం చుట్టూ మీ కంచి వేయండి, ఇల్లు మారాలి. అలాగే ప్రభు నిమ్మకూరులో ఇల్లు కట్టుకోవాలి. అన్ని విషయాల్లో మీరు సహాయపడుతూ రమ్మని అన్ని ప్రాంతం అంతటినీ రక్షించి ముందున్న దినాల్లో అక్క ద్వారానే ఈ ప్రాంతంలో ప్రభు ఒక దీపస్తంభం ఏర్పడినట్లుగా దినాన ఎలాగైతే ప్రభు లూదియ ద్వారా ఫిలిప్పి సంఘం ఏర్పడిందో అలాగే ప్రభువా మీరు వాడుకుంటూ రమ్మని కుటుంబాన్ని దీవించి ప్రతి అవస్థ తీర్చమని సువార్తలో పాల్గొన్న వారందరిని బట్టి నేను స్తుతిస్తూ మరి ఇంటి దగ్గర ఉండి ఆన్లైన్లో గమనిస్తూ ప్రార్థిస్తున్న వారిని బట్టి కూడా స్తుతిస్తూ కృతజ్ఞతలతో మా ప్రభువైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి.
ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభువైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని మనందరికీ కుటుంబానికి సదాకాలం తోడై ఉండి నడిపించునుగాక.
ఆమేన్.
మనకింత వరకు సహాయపడిన్ తానప్పగించుకునే మనకై మనలా నడిపెను సుఖముగను తనదు సాధ్యము నేర్పించి కను పాపగ కాచే తనదు సాధ్యము నేర్పించి కను పాపగ కాచే స్తోత్రించి కీర్తింతుము గణపరచెదము కొనియాడెదము ఆదరించి కాపాడువాడు ఈడేర్చువాడు ఆదరించి కాపాడువాడు ఈడేర్చువాడు స్తోత్రించి కీర్తింతుము.
Praise Lord.
Praise lord అందరికీ ప్రైజ్.